సో గైస్, మనం ఇప్పుడు ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరలో ఉన్నాము. సో అంజనాద్రి అంటే ఆంజనేయ స్వామి పుట్టిన ప్లేస్ చాలా దగ్గరలో ఉన్నాము. లొకేషన్ అయితే అదిరిపోతుంది. అండ్ టెంపుల్ దగ్గరకు వస్తున్న కొద్దీ ఇంకా యాంగ్జైటీ పెరుగుతుంది నాలో. ఇక్కడ ఆటోలు బ్లాక్ కలర్ లో ఉన్నాయి, మన దగ్గర ఎల్లో కలర్ లో ఉంటాయి కదా. అండ్ ఆల్మోస్ట్ వచ్చేసినాం. ఇక్కడ చూసిన కొండలు, గుట్టలు, పచ్చదనం, ఎంత బాగుంది లొకేషన్ అసలు. మెల్లగా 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 సామే, మెల్లగా పైలట్, స్ట్రైట్ స్ట్రైట్. ఇక్కడ కూడా అమ్మవారి టెంపుల్ ఉంటదేమో, మనం వెళ్ళలేదు. బట్ మనం ఫస్ట్ ఆంజనేయ స్వామిని దర్శించుకున్నాము. సో గైస్ చూడండి లొకేషన్ ఎంత బాగుంది. సింగిల్ రోడ్ కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. సాటర్డే మంచి పౌర్ణమి, మంచి రోజు, దాంతో పాటు మళ్ళీ రాఖీ పౌర్ణమి ఈ రోజు. సో ఇక్కడ ఎక్కడ చూసినా వరి వరి వేసి ఉన్నారు, పచ్చదనం ఉంది, ఎక్కడ చూసినా పచ్చదనం. అదిగదిగో అదిగదిగో అంజనాద్రి. గైస్ మీకు కనిపిస్తుందా? అదిగో అదే కొండపైన ఫుల్ క్రౌడ్ ఉంది ఈ రోజు. సో గైస్ మనం వెళ్ళాల్సింది అక్కడే, ఆంజనేయ స్వామి పుట్టిన ప్లేస్ అది అంజనాద్రి. చూడండి వైపు భలే ఉంది. ఆ కొండని చూడంగానే ఏదో తెలియని ధైర్యం అన్నా. ఫుల్ క్రౌడ్ ఉందన్న అర్థమైంది. చుక్కలు ఉంటాయి, నడవాలి ఇప్పుడు మనం అన్న. బెటర్ మనము పార్కింగ్ ముందు చేద్దాం అన్న. కాకా క్రౌడ్ ఇల్లే రొంబా. ఆ అదిగదిగో అంజనాద్రి క్రౌడ్, రొంబ క్రౌడ్. కొంచెం లెఫ్ట్ కొట్టు, లెఫ్ట్ కొట్టు కొంచెం అన్న, లెఫ్ట్ కొట్టు కొట్టు, ఇంకా లెఫ్ట్ కొట్టు, లెఫ్ట్ కొట్టు. అమ్మో భయం అవుతుంది తాకుతుందేమో అని. సో గైస్ మనం మొత్తానికి అంజనాద్రి దగ్గరికి వచ్చేసినాం. ఇక్కడ నుంచి ఇప్పుడు కొండ పైకి వెళ్ళాలి. ఇక్కడ చూస్తే మస్తు క్రౌడ్ ఉంది, వెహికల్స్ అన్ని అక్కడ పార్కింగ్ చేసి ఉన్నాయి. సో పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు ఉన్నారు గైస్. నమస్తే పోలీసు. ఇక్కడ పార్క్ చేసి ఇక్కడ నుంచి మనం నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. నాకు సిగ్గు అవుతుంది, అందరు నన్నే చూస్తున్నారు అన్నా. అంటే పైకి ఎక్కినా అని చూస్తారు వాళ్ళందరూ, గుర్తుపట్టారు వాళ్ళు ఇక్కడే కదా. సో గైస్ వచ్చేసినాం మొత్తానికి. సో ఇక్కడ నుంచి మీకు పైన కనిపిస్తుందా? సో అక్కడ లిటరలీ ఎక్కే ఎక్కే కొండ ఎక్కే దారిలోనే చాలా మంది ఆగి ఉన్నారు. ఈరోజు అనిల్ గుడ్డది.